మీరు నమ్మిన దేవుణ్ణి నమ్మకపోతే మేము మతం మారడానికి సిద్ధం. మీ దగ్గర మా ప్రశ్నలకు సమాధానాలు ఉంటే ఏ ఒకటి, మీ దేవుడిని ఎందుకు నమ్మాలి? మీ దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఉందా? మీ దేవుడికి ఆధారాలు ఉన్నాయా? మీ దేవుడు పుట్టినరోజు గురించి మీ పుస్తకంలో ఉందా? మీ దేవుడు పుట్టిన చోటను ఇప్పటి నుండి ఇప్పటికీ అతనికి విలువ ఉందా? భారతదేశంలో మీ దేవుడికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా? మీ పుస్తకంలో మీ పేరు, మీ అమ్మా నాన్న పేర్లు ఉన్నాయా? మీ పుస్తకంలో ఒక అమ్మను చూపించగలరా?
భలే ఉంది అసలు.
మీ పుస్తకంలో ఆదర్శవంతమైన కుటుంబాన్ని చూపించగలరా? రక్తపాతం లేకుండా పండుగలు జరుపుకోగలరా? మీ దేవుని నమ్మని మీ పూర్వీకులు ఇప్పుడు ఏ లోకంలో ఉన్నారు?
ఆ, చదవండి సార్, బాగుంది సార్.
మీ దేవుడు ఉన్నాడనడానికి ఏమైనా చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయా? మీ పుస్తకంలో దేశభక్తి ఉందా? నైరాగ్యం, తపస్సు గురించి మీ పుస్తకంలో ఏముంది? స్వర్గం, నరకం గురించి ఆధారాలు ఉన్నాయా? బ్రిటిష్ వాళ్ళ చేతిలో చంపబడ్డ స్వాతంత్ర సమరయోధులు ఇప్పుడు స్వర్గంలో ఉన్నారు. చివరిది వస్తుందండి, చివరి లాస్ట్, చివరి నెల వస్తుందండి, చివరిది. ప్రపంచంలో ఎన్ని దేశాల్లో మీ మతానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి? మత సామరస్యం గురించి మీ పుస్తకంలో ఏముంది? ఇతర మతస్థుల ప్రార్థనా మందిరంలో విషయంలో మీ నల్లటి పుస్తకం ఏం చెప్తుంది? మేము నమ్మే దేవుణ్ణి మీరు నమ్మాల్సిన అవసరం లేదు అని మేము చెప్పగలం, మీరు చెప్పగలరా? పుస్తకం కంటే మనుషులే ముఖ్యమని మేము చెప్పగలం, మీరు చెప్పగలరా? మా పూర్వీకులు గొప్పవారని మేము గర్విస్తున్నాం, మీ పూర్వీకులు గొప్పవారని గర్వంగా చెప్పగలరా? లక్షల కొద్దీ శాకాహార ఆలయాలు మేము చూపగలం. ఒక్క శాకాహార మసీదు, చర్చి మీరు చూపగలరా? ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి, మీరు తట్టుకోలేరు అని ఇక్కడితో ఆపుతున్నాం. ముందు ఇచ్చిన దానికి సమాధానం చెప్పండి. దమ్మున్న క్రైస్తవులు ఎవరైనా సరే నికార్సైన హిందువును సెల్ నంబర్కు ఫోన్ చేసి నన్ను మతం మార్చగలరు? ఈ ప్రశ్నలో యాభై శాతం ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పిన డెబ్బై ఐదు లక్షలు మేము మీకు ఇచ్చి మతం మారు.
భారత్ మాతాకి.
జై మాతా, జై మాతా, భారత్ మాతా కి.
వస్తుందా? ఉంచోవాలి. సునీల్ ఓకేనా? కెమెరామ్యాన్ సునీల్తో Radha Manohar Das. రైట్ నాన్న, మైక్ ఇచ్చేయండి. రెడ్డి బంద్ చేయి, రెడ్డి బంద్ చేయి.